Jai Govindha. సింహంలో ఉన్న కుంభోదరుడు పకపక నవ్వేసరికి మహారాజు ఇలా మాట్లాడుతూ ఉంటారు. నా యవ్వనము, బలము, ధైర్యము ఇవన్నీ కూడా నా గురువు అయిన వశిష్ఠుల యొక్క ఆజ్ఞను పాటించకపోయినప్పుడు ఇవన్నీ కూడా వ్యర్థమే కదా. కాబట్టి నా దేహాన్ని పణంగా పెట్టు, ఈ ధేనువుని విడిచిపెట్టు అని మళ్ళీ మాట్లాడుతూ ఉంటారు. ఓ పిచ్చిరాజా, ఎంత వెర్రివాడువయ్యా, నువ్వు బతికుంటే ఇలాంటి ధేనువులు 100 వశిష్ఠ మహర్షికి దానం ఇవ్వవచ్చు, కానీ ఈ అల్పప్రాణి కోసం నీ దేహాన్ని ఎందుకయ్యా త్యజిస్తావు అని నవ్వుతూ ఉంటే, లేదు లేదు, నీవు ఎలా అయితే శివుడి యొక్క భక్తుడివో నేను కూడా నా గురువు అయిన వశిష్ఠుడి యొక్క శిష్యుడిని. నేను నా గురువు యొక్క ఆజ్ఞను 100% పాటిస్తాను. అలా పాటించకపోయినప్పుడు నేను బతికి ఉన్న వ్యర్థమే అని పలికేసరికి ఆ సింహము సరే అయితే నీ దేహాన్ని నాకు అర్పించు అని చెప్పగానే దిలీపుడు తన తలని అలా శిరస్సును వంచి సింహం ముందు వాళ్తాడు. అక్కడ సింహము తన మీద వస్తుంది అనేసరికి అతను సింహం ఏమీ అచేతనంగా ఉంటుంది. పోన్లే నువ్వు రాకపోయినా నా ఖడ్గంతో నా శిరస్సును ఖండించుకుంటానని తన కత్తిని తీసి తన శిరస్సుపై ఖండించుకుంటాను అనే ప్రయత్నం చేసేసరికి ఆ కత్తి అక్కడ పువ్వుల మాలగా మారి దిలీపుని మెడలో పడుతుంది. దేవతలు హర్షించి, ఓ మహారాజా, నీ ఖ్యాతి చాలా గొప్పది, నీ ధైర్య సాహసాలు, నీ యొక్క త్యాగం హర్షించదగ్గది, కాబట్టి నేను నిన్ను సంతసించాను అని నందిని కూడా తన వాక్కుని చెప్తూ ఉంటుంది. అప్పుడు అమ్మా నందిని, నీ యొక్క రక్షణే నాకు కావాలమ్మా అని దిలీపుడు కోరుకుంటాడు. అయితే నీకేం వరం కావాలి రాజా అని అడుగుతుంది నందిని. నాకు పుత్ర సంతానం లేదమ్మా, నాకు సంతాన భాగ్యాన్ని కలిగించమ్మా అని వరాన్ని కోరుకుంటారు. తదాస్తు అంటుంది నందిని గోవు. దిలీపుడు సుదక్షిణ తన రాజ్యానికి వెళ్తారు. సంవత్సరం తిరిగేలోగే రఘు మహారాజుని కంటారు. రఘు మహారాజు యొక్క చరిత్ర కూడా చాలా గొప్పది. అది మనం తర్వాత తెలుసుకుందామా మరి. Jai Govindha.